నమస్తే, welcome to prime time news. నేను తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం అంటే భావోద్వేగం అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. శిల్పకళా వేదికలో కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారికి నియామక పత్రాలు అందజేశారు సీఎం. నియామక పత్రాలు అందుకున్న ఉద్యోగులు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారని, బలిదానాలతో ఏర్పడ్డ రాష్ట్ర పునర్నిర్మాణంలో బాధ్యతగా పనిచేయాలని సూచించారు.
ఈ తెలంగాణ రాష్ట్రం మీలాంటి వేలాది లక్షలాది మంది విద్యార్థిని నిరుద్యోగ యువకులు ఉద్యమాలు చేసి వందలాది మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఆ రాష్ట్ర సాధనలో ఇంధనంగా పనిచేసిందే నిరుద్యోగ సమస్య. తెలంగాణ వెనుకబాటుతనం, తెలంగాణను వెనుక వేయబడ్డది. తెలంగాణ పునర్నిర్మాణంలో తెలంగాణ బిడ్డలు భాగస్వాములు కావాలన్న ఆలోచనతోటి లక్షలాది మంది విద్యార్థులు యూనివర్సిటీలు వదిలి ఉద్యమ బాట పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మీరందరూ ఈరోజు ప్రతిజ్ఞ చేయబోతున్నారు. ఈ తెలంగాణ నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారు. ఇది బాధ్యత, ఇది బాధ్యతనే కాదు, ఇది ఒక భావోద్వేగం. నేను ప్రతి ఉద్యోగ నియామకాల సందర్భంగా నేను చెప్తున్నా, ఇది ఉద్యోగం కాదు, ఇది భావోద్వేగం. ఈ తెలంగాణ నిర్మాణంలో మనం భాగస్వాములం అవుతున్నాం. ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి నాకు ఒక భావోద్వేగమో, ఏ విధంగా అయితే లక్షలాది మందికి రాని అవకాశం ఈరోజు నాకు ముఖ్యమంత్రి వచ్చిందో, ఈ రోజు ఇంజనీర్లు మీకు కూడా లక్షలాది మంది విద్యార్థులు పోటీ పడితే మీరు ఎన్నికైనరు. మీ బాధ్యతను మీరు మరవద్దు. ఈ ఉద్యోగాన్ని ఉద్యోగంలాగా కాకుండా భావోద్వేగంగా భావించండి.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. రేపు ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇటీవల రాష్ట్రంలో సంభవించిన వరద నష్టం వివరాలను అమిత్ షాకు అందించనున్నట్లు సమాచారం. అలాగే నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిర్వహించే సమావేశంలోనూ రేవంత్ పాల్గొనున్నారు. అనంతరం ఆయన కాంగ్రెస్ పెద్దలతో సమావేశమై రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. పేద బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్య అందించాలి అన్న లక్ష్యంతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నమూనాను బట్టి విక్రమార్క విడుదల చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా విద్యారంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. ప్రస్తుతం గురుకులాలు, అద్దె భవనాలు నడుస్తున్నాయని, అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఒక్కో పాఠశాల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఐదు వేల కోట్ల బడ్జెట్ను స్కూళ్లకు కేటాయించనున్నట్లు చెప్పారు. ఇది చరిత్రలోనే చారిత్రాత్మక నిర్ణయం అన్నారు. త్వరితగతిన స్థలం సేకరించి ప్రాథమికంగా ఇరవై రెండు నియోజకవర్గంలో మొదలు ప్రారంభించనున్నట్లు భట్టి తెలిపారు.
ఈ Young India integrated residential schools దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంగ్లీష్ మీడియం ట్వెల్త్ క్లాస్ వరకు ఇందులో విద్యాబుద్ధులు నేర్పేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. రాష్ట్రంలో చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ పక్కా భవనాలు లేక చాలా చోట్ల అద్దె భవనాల్లో, అట్లాగే రకరకాలైనటువంటి కళ్యాణ మండపాల్లో, రకరకాల బిల్డింగ్స్ లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ఆనాడు మేము చెప్పినట్టుగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరికీ ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యని ప్రాథమిక స్థాయి నుంచే అందించాలనేటువంటి లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి వచ్చి అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఇట్లా ఉంటాయా, ఇలా కూడా కట్టవచ్చా, ఇంత అద్భుతంగా చేయొచ్చా అని తెలంగాణ మొత్తం ఆకర్షించేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం.
త్వరలో ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు తీసుకురాబోతున్నామని, ఈ చట్టం దేశంలో ఆదర్శంగా ఉండబోతుందని మంత్రి పొంగులేటి వెల్లడించారు. పదేళ్లుగా భూమి ఉన్న రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. భూమి ఉన్న ప్రతి ఒక్క ఆసామికి భరోసా ఇవ్వాలి అన్నదే తమ ఆలోచన అని అన్నారు. ఈ నెలాఖరులోగా కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. డిప్యూటీ కలెక్టర్లు, రెండు వందల యాభై ఏడు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల విస్తృత సమావేశంలో మంత్రి పాల్గొన్నారు.
రాబోయే కొద్ది రోజుల్లో ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకురాబోతున్నాము. కష్టాలు నష్టాలు అన్నిటినీ సవరిస్తూ ఈ కొత్త చట్టం ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు, రేపు ఈ చట్టం యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ చట్టంగా రాబోతుంది. ఈ చట్టంలో అనేక అంశాలు పొందుపరచబడ్డాయి. ఈ చట్టంలో ఏవైతే డ్రాఫ్ట్లో ఉంచిన అంశాలని అనేక మంది అనుభవజ్ఞులైన సీనియర్ రెవెన్యూ అధికారులతో ఇప్పుడు చర్చలో వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. వారు ఇచ్చిన సూచనలు కూడా కొన్ని వాల్యుబుల్ సూచనలు ఉన్నాయి. వాటిని కూడా ఈ చట్టంలో ఇన్కార్పొరేట్ చేయబోతున్నాం. దానితో పాటు ఏదైతే సుమారు పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఏడు రెవెన్యూ గ్రామాలకి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నిర్ణ నియమిస్తే తప్ప ఈ రెవెన్యూ వ్యవస్థ మనకి కంట్రోల్లో రాదు అన్నది ఇప్పుడు.
కాంగ్రెస్ పై B R S working president K T R Twitter వేదికగా ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో రైతులు బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఒకవైపు సాగునీటి సంక్షోభం, మరోవైపు రుణమాఫీ ద్రోహం, ఇంకోవైపు రైతు భరోసా మోసం, అందని కౌలు సాయం అంటూ ట్వీట్ చేశారు. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా సీఎంకు సోయి లేదా అంటూ మండిపడ్డారు. వ్యవసాయాన్ని దండగలా మార్చిన సీఎంకు దండన తప్పదని, అన్నదాతలారా ఆత్మస్థైర్యం కోల్పోకండని మనోధైర్యాన్నిచ్చారు కేటీఆర్.
సీఎం రేవంత్ రెడ్డికి ఎంపీ ఈటెల రాజేందర్ బహిరంగ లేఖ రాశారు. అందులో బ్యూటిఫికేషన్ పేరిట మాల్స్ కట్టి పెద్దలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తావా? మూసీ ప్రక్షాళనకి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? డిపిఆర్ ఉందా? ఇళ్లు కోల్పోతున్న వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లేంటి? కోట్ల విలువ చేసే ఇల్లు తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే ఎలా? సబర్మతీ నది ప్రక్షాళనకి రెండు వేల కోట్లు, నమోగంగా ప్రాజెక్టుకి పన్నెండు ఏళ్లలో ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే మూసీ ప్రక్షాళనకు లక్షా యాభై వేల కోట్లు ఎందుకు ఖర్చు అవుతున్నాయి? ఈ ప్రాజెక్టు కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు అనే ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాలని లేఖలో ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. గతేడాది దసరాకు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను నమ్మి ఓటేసిన యువత ఆలోచించాలని ఎక్స్ వేదికగా కోరారు మాజీ మంత్రి హరీష్ రావు. గ్యారంటీలు అమలు చేయకపోగా ఊళ్లలో అవ్వాతాతలకు పెంచుతామన్న పింఛన్ పెంచలేదు, రుణమాఫీ పూర్తి చేయలేదు అంటూ విమర్శించారు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు అని పది నెలలు గడిచినా అతీగతి లేదు. దసరాకు మీ ఊళ్లకొస్తున్న కుటుంబ సభ్యులు, స్నేహితులతో అలైబలై తీసుకుంటూ కాంగ్రెస్ చేసిన మోసాల గురించి చర్చించాలని యువతను కోరారు హరీష్ రావు. మీ ప్రాంతాల్లోని కాంగ్రెస్ నాయకులను ఆరు గ్యారంటీల అమలు, రైతు, యూత్, ఎస్సీ, ఎస్టీ డిక్లరేషన్లపై నిలదీయాలి అన్నారు. సికింద్రాబాద్ గోవా వెళ్లే రైలు ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని బోయగూడ వైపు గల పదో నంబర్ ప్లాట్ఫామ్ పై నుంచి గోవా రైలు సర్వీస్ను ప్రారంభించారు. తెలంగాణ రాజధానితో గోవా రాజధాని వాస్కోడా వాస్కోడిగామా మెరుగైన అనుసంధానం చేశారు. ఈ రైలు వారానికి రెండు రోజులు ఇరు మార్గాల్లో నడపబడుతోంది. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గోవాకి నేరుగా రైలును ప్రారంభించడం సంతోషంగా ఉంది అన్నారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిజం నిగ్గు తేల్చాలని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ప్రసాదం విషయంలో జరుగుతున్న గందరగోళానికి సుప్రీంకోర్టు తెరవేసింది అన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారిని రఘునందన్ రావు దర్శించుకున్నారు.
ఈరోజు మన జంట నగరాల ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా గోవా ప్రజలకు ఈ యొక్క దేవీ నవరాత్రుల కానుకగా, దసరా కానుకగా సికింద్రాబాద్ నుంచి గోవాకు ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనును నేరుగా ఈరోజు ప్రారంభించుకోవడము నిజంగా సంతోషమని సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ రైలు మన తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు కానీ, ప్రత్యేకంగా మన హైదరాబాద్ నగర ప్రజలకు ఎవరైతే గోవా వెళ్ళాలని చాలా మంది అనేక కష్టాలు పడి వెళ్తూ ఉంటారు, అలాంటి వారందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు మన జంట
నగరాల ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా గోవా ప్రజలకు ఈ యొక్క దేవీ నవరాత్రుల కానుకగా, దసరా కానుకగా సికింద్రాబాద్ నుంచి గోవాకు ఒక ప్రత్యేకమైనటువంటి.
ట్రైను నేరుగా ఈరోజు ప్రారంభించుకోవడము నిజంగా సంతోషమని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రైలు మన తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు కానీ, ప్రత్యేకంగా మన హైదరాబాద్
సికింద్రాబాద్ గోవా వెళ్లే రైలు ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని బోయిగూడ వైపు గల పదో నెంబర్ ప్లాట్ఫామ్ పై నుంచి గోవా రైలు సర్వీసును ప్రారంభించారు. తెలంగాణ రాజధానితో గోవా రాజధాని వాస్కోడిగామాతో మెరుగైన అనుసంధానం చేశారు. ఈ రైలు వారానికి రెండు రోజులు ఇరు మార్గాల్లో నడపబడుతోంది. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గోవాకి నేరుగా రైలును ప్రారంభించడం సంతోషంగా ఉంది అన్నారు.
కానుకగా దసరా కానుకగా సికింద్రాబాద్ నుంచి గోవాకు ఒక ప్రత్యేకమైనటువంటి
సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిజం నిగ్గు తేల్చాలని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ప్రసాదం విషయంలో జరుగుతున్న గందరగోళానికి సుప్రీంకోర్టు తెరవేసింది అన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారిని రఘునందన్ రావు దర్శించుకున్నారు.
వాడు వడ్డీ కాసుల వాడు వారి సమక్షంలో వస్తున్నటువంటి ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగానే సుప్రీంకోర్టు తెరదించిందని భావించాలి. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని చూస్తూ తొందరగానే విచారణాధికారులు సాధ్యమైనంత తొందరగా ఈ విచారణను పూర్తి చేసి భక్తుల మనోభావాల్ని, విశ్వాసాల్ని కాపాడాలని, భగవంతుడు అధికారులకు ఆ శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా.
చిట్చాట్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై ఏఐసీసీ వివరణ అడగలేదు అన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుందని, అక్కడితో ఆ ప్రస్తావన ముగిసిందని తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని క్లారిటీ ఇచ్చారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. గత ప్రభుత్వం ఉద్యోగాలు లేకుండా చేస్తే తాము స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఉమ్మడి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా పదివేల ఉద్యోగాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. జోగులాంబ అమ్మవారిని శ్రీధర్బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తూ ఉన్నాం. దాదాపు అరవై వేల ఉద్యోగాల ఖాళీలని ఈ పది నెలల కాలంలో భర్తీ చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు యువతకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీతో పాటు దాదాపు ఇరవై లక్షల పై చిలుకున్న నిరుద్యోగ యువత గురించి నైపుణ్యం పెంచాలనే యోచనతో ఒక skill university, young India skill యూనివర్సిటీని ఏర్పాటు చేశాం. ప్రతి జిల్లా కేంద్రంలో, అప్పుడున్న ఉమ్మడి జిల్లా కేంద్రంలో కూడా ఆ స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి.
కేసీఆర్ కనిపించడం లేదంటూ గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. త్వరగా కేసీఆర్ ఆచూకీ తెలిపి నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని విన్నవించారు. గెలిచి పది నెలలు కావస్తున్నా ఇప్పటికీ నియోజకవర్గంలో కేసీఆర్ జాడ లేదని పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు తెలిపారు. బాధితుల్ని మరిచావా కేసీఆర్, ప్రజల సొమ్ముని వేతనంగా తీసుకుంటున్నావు కదా అని ప్రశ్నించారు.
కేసీఆర్ సాబ్ కిధర్ హై? అయ్యా కేసీఆర్ గారు, మీరు ఎక్కడున్నారు? పది సంవత్సరాల పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినావు. సరే, రాష్ట్రం అంతా నీ బాధ్యత కాబట్టి నువ్వు మాకు అందుబాటులో లేవు, సంతోషం. పది నెలల నుంచి గౌరవ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నావు. మరి నువ్వు ఎక్కడున్నావు? ఈ రోజు వరకన్నా గ్రజ గజ్వేల్ ప్రజలు యాదికొస్తలేరా, నీకు కనబడతలేరా అనేది ఒక మాకు ఒక సందేశం. మరి ప్రజల
A P C M Chandrababu Delhi tour ఖరారైంది. రెండు రోజుల పర్యటన కోసం ఆయన రేపు మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్లనున్నారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రధాని మోడీతో చంద్రబాబు భేటీ కానున్నారు. అనంతరం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ సమావేశమవుతారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కరీ, నిర్మలా సీతారామన్తో మంగళవారం భేటీ కానున్నారు చంద్రబాబు. బుడమేరు వరదలపై కేంద్రానికి నివేదిక ఇచ్చిన తర్వాత చంద్రబాబు ప్రధాని కలవడం ఇదే తొలిసారి. రైల్వే జోన్ సెయిల్లో విశాఖ ఉక్కు విలీనం, వరద నిధులపై చర్చించే అవకాశం ఉంది. ప్రపంచ బ్యాంకు నుంచి అమరావతి నిర్మాణానికి నిధుల్లో ఆటంకం లేకుండా చూడాలని చంద్రబాబు కోరనున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త మద్యం షాపులకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతోంది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు గాను ఈ రోజు వరకు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్స్ వచ్చినట్లు అధికారులు చెప్పారు. అత్యధికంగా విజయనగరం జిల్లాలో నూట యాభై మూడు షాపులకు గాను ఎనిమిది వందల యాభై ఐదు అప్లికేషన్స్ వచ్చాయి. అతి స్వల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని నలభై షాపులకు డెబ్బై ఐదు అప్లికేషన్స్ వచ్చాయి. సత్యసాయి జిల్లాలో ఎనభై ఏడు షాపులకు నూట ముప్పై రెండు అప్లికేషన్స్ వచ్చినట్లు అధికారులు చెప్పారు. లాటరీ విధానంలో మద్యం షాపులను కేటాయిస్తారు. అయితే లాటరీ ప్రక్రియలో దరఖాస్తుదారుడికి ప్రతినిధిగా మరో వ్యక్తి పాల్గొనవచ్చని ఇప్పటికే ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సీఎం సొంత జిల్లాలోనే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయిందని మాజీ మంత్రి రోజా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పుంగనూరు నియోజకవర్గంలో ఏడేళ్ల పాపను కిడ్నాప్ చేసి కిరాతకంగా హత్య చేసిన ఉదంతం గుండెను పిండేస్తోంది. తమ కూతురు అదృశ్యమైందని తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు కాపాడలేకపోయారని, నాలుగు రోజుల తర్వాత సమీప ప్రాంతంలోని బాలిక శవమై కనిపించింది అంటే సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రి ఏం చేస్తున్నారని రోజా ప్రశ్నించారు. ఇది ప్రభుత్వ అసమర్థత కాదా అన్నారు. లోకేష్ నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటల్లో ముగ్గురు మహిళలపై అత్యాచారం జరిగింది అంటే వీళ్లకు పాలించే అర్హత ఉందా అన్నారు. మాజీ సీఎం జగన్ పుంగనూరు వస్తున్నారు అంటే హోంమంత్రి పరుగులు తీస్తున్నారు అన్నారు. ఇప్పటికైనా పుంగనూరు ఘటనలో నిందితులను అరెస్ట్ చేసి శిక్షించాలని రోజా డిమాండ్ చేశారు.
సొంత జిల్లాలో ఇలాంటి ఒక కిడ్నాప్ హత్య జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత కాదా? ఈ ప్రభుత్వం అసమర్థత కాదా అని నేను అడుగుతున్నా. లాస్ట్ సండే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ పాప రాత్రి అదృశ్యమైంది. నాలుగు రోజులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు. ఎందుకంటే వారికి నిర్లక్ష్యం. తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఆ ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్లో శవమై తేలింది. అంటే మరి హోంమంత్రి ఏం చేస్తున్నట్టు, ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు, ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు అని నేను అడుగుతున్నాను. ప్రజల్ని పట్టించుకోరు, ఆడవాళ్ళ భద్రత పట్టించుకోరు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో బాలిక ఘటనపై వైసీపీ రాజకీయం చేస్తుందని హోంశాఖ మంత్రి అనిత అన్నారు. ఘటనపై పోలీసులు విచారణ వేగవంతం చేశారని తెలిపారు. బాలికపై అత్యాచారం జరిగిందని వైసీపీ నేతలు అంటున్నారు. అత్యాచారం జరగలేదని పోస్టుమార్టం రిపోర్టులో ఉంది అన్నారు. నిందితులు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. బాలిక కుటుంబాన్ని అనిత పరామర్శించారు. అలాగే సీఎం చంద్రబాబు చిన్నారి తండ్రితో ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయనకు ధైర్యం చెప్పారు.
ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ముందుకు వస్తా ఉంటే దాన్ని కూడా రాజకీయం చేయడానికి ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి. అంటే ఒక మైనర్ బాలిక హత్యను కూడా రాజకీయం చేసి ఆ అమ్మాయిని కూడా వీధిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇంత మాట్లాడుతున్నాను కానీ బాలిక బాలిక అని మాట్లాడుతున్నాను కానీ అమ్మాయి పేరుని ఎక్కడ కూడా మేము బయట ప్రస్తావించట్లే. అంటే ఎవరైనా సరే అటువంటిది అత్యాచారం జరిగింది అని చెప్పి వాళ్ళే చెప్పేసి వాళ్ళే డిక్లేర్ చేసేసి అమ్మాయి పేరును కూడా బయటకు తీసుకొచ్చి ఈ కుటుంబాన్ని ఇంకా మనోవేదనకి గురి చేసే పరిస్థితి కనిపిస్తా ఉంటే ఎందుకు ఊరుకోవాలి ఈ రోజు? ఇదిగో నా దగ్గర పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది. సుమారుగా ఐదుగురు డాక్టర్లు కలిపి సిగ్నేచర్ చేసి ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్. ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ లేదు, ఆ అమ్మాయి బట్టలు కూడా ఎక్కడ కూడా చిరగలేదు, చిన్న గాయం కూడా లేదు, ఆ అమ్మాయిని చంపిన తర్వాతనే నేలలో పడవేయడం జరిగింది అని చెప్పి క్లియర్ గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే దాన్ని కూడా అంటే వీళ్ళేదో పెద్ద డాక్టర్ లాగా, వీళ్ళేదో పెద్ద లాయర్ లాగా, వీళ్ళేదో చంపేశారు, వీళ్ళేదో నలుగురు కలిపి అత్యాచారం చేశారు, నాలుగు రోజులు తర్వాత అమ్మాయి బయటకు వచ్చింది. ఎందుకండి అబద్ధాలు ఆడాల్సిన అవసరం?
ఏపీలో వరద పరిహారం అందని బాధితులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సోమవారం సాయంత్రం వరకు బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామని తెలిపింది. ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది వరద బాధితుల బ్యాంకు ఖాతాల్లో పొరపాట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పొరపాట్లు సరిచేసి వరద సాయం జమ చేస్తామని, బాధితులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు హామీ ఇచ్చారు. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూలైన్లో భక్తులు అలసటకు గురయ్యారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోవడంతో ఇబ్బంది పడ్డారు. మీడియా సిబ్బంది సహకారంతో భక్తులు బయటకొచ్చారు. సామాన్యులకు దర్శనం లేదా అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు వందల రూపాయల టికెట్లు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఐదు వందల రూపాయల టికెట్లు కొనుక్కున్నా ఐదు గంటలు గడిచినా దర్శనం కాలేదు అంటున్నారు. కనీసం మంచినీటి సదుపాయం లేదని మండిపడ్డారు. పోలీసులు ప్రోటోకాల్కు చేతులెత్తేశారు.
చేయడానికి లేదు, అందరు రికమెండేషన్ల కోసమే. ఇక్కడ వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది రికమెండేషన్లనే పట్టుకొచ్చుకుంటారు. వాళ్ళ వాళ్ళనే రికమెండేషన్లు పట్టుకొచ్చుకుంటారు, చెప్తారు అంతే. ఓ వెయ్యి మంది అధికారులు ఉంటే వాళ్ళ తరఫున వాళ్ళ ఫ్రెండ్స్ ని వాళ్ళ రిలేటివ్స్ ని తీసుకొచ్చుడు, దర్శనానికి తీసుకుపోవడు. ఇక సామాన్య ప్రజలు ఇక్కడ భక్తులంతా ఆగం కావాల్సిందే. లైన్లు ఉన్నాడు ఇక్కడ పైకి వచ్చినోడు.
రాజమండ్రిలో వెరికోజ్ వెయిన్స్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో దాదాపు వంద మంది కార్పొరేట్ వైద్య సేవలు పాల్గొన్నారు. టీ నగర్లోని హిందూ సమాజ్ శ్రీ న్యాపతి సుబ్బారావు పంతులు రోటరీ కళావేదికలో వైద్య శిబిరం నిర్వహించారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి జ్యోతి ప్రజ్వలనతో ఫ్రీ మెడికల్ క్యాంప్ ప్రారంభించారు. ఆధునిక అలవాట్లు జీవన శైలిని దెబ్బతీస్తున్నాయని, వ్యాధుల నిర్ధారణ, నివారణ కోసం అవగాహన కల్పించేందుకు ఇటువంటి వైద్య శిబిరాలు అవసరమని గోరంట్ల బుచ్చయ్య చౌదరి అభిప్రాయపడ్డారు. కార్యక్రమ నిర్వహణకు టి రమేష్ తదితరులు సహకరించారు. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రధాని మోడీకి ఛాలెంజ్ వేశారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉచిత విద్యుత్ ఇస్తే తానే స్వయంగా ఢిల్లీలో బీజేపీ తరపున ప్రచారం చేస్తానని తెలిపారు. ఇక బీజేపీ డబుల్ ఇంజన్ అంటేనే మాంద్యం, అవినీతి, నిరుద్యోగం అన్న కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా డబుల్ ఇంజన్ ఫెయిల్ అయిపోయిందని ఎద్దేవా చేశారు. జూన్లో ఒక ఇంజన్ ఫెయిల్ అయిందని, అసెంబ్లీ ఎన్నికల్లో రెండో ఇంజన్ పని కూడా అయిపోయిందని అన్నారు. మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ బోణి కొట్టింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా విజయం సాధించింది. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఓడిన భారత్ రెండో ప్రభావిత చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై ఆరు వికెట్ల తేడాతో విజయాన్ని సాధించింది. ఈ విజయం ద్వారా సెమీస్ అవకాశాలు సజీవంగా ఉంచుకుంది టీమిండియా. తొలుత బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఐదు పరుగులు చేసింది. అనంతరం భారత జట్టు పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఓపెనర్ షఫాలీ వర్మ ముప్పై రెండు, కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఇరవై తొమ్మిది, జమీమా రోడ్రిగ్స్ ఇరవై మూడు పరుగులతో రాణించారు. ఈ నెల తొమ్మిదిన జరగనున్న మూడో మ్యాచ్లో శ్రీలంకతో తలపడనుంది భారత్.